మొదటి అధ్యాయము వారు ఐదు దేశము నుండి వెళ్ళిన రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీని సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారములో యుహోవా మోషేతో ఇట్లనెను ఇస్రాయేలీల వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబములను బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వసమాజ సంఖ్యను వ్రాయించుము ఇస్రాయేలీయులలో సైన్యముగా వెళ్ళు వారిని అనగా ఇరువది ఏండ్లు మొదలుకుని పైప్రాయము గల వారిని తమ తమ సేనలను బట్టి నీవును అహరోనును లెక్కింపవలను మరియు ప్రతి గోత్రములో ఒకడు అనగా తన పితరుల కుటుంబములో ముఖ్యుడు మీతో కూడా ఉండవలను మీతో కూడా ఉండవలసిన వారి పేళ్లు ఏవేవనగా రూపేను గోత్రములో షెదేయూరు కుమారుడైన ఎలీసూరు షిమ్యోను గోత్రములో సూరిశద్ధాయి కుమారుడైన షెలూమియేలు యోధా గోత్రములో అమీనాదాబు కుమారుడైన నయస్సూను యశాకారు గోత్రములో లుయూరు కుమారుడైన నెతనేలు జగూలూను గోత్రములో హేలోను కుమారుడైన ఎలియాబు యోసేపు సంతానమందు అనగా ఎప్రాయిము గోత్రములో అమీహుదు కుమారుడైన ఎలిషనూయ మనషే గోత్రములో పెదానూరు కుమారుడైన గమలియేలు బెన్యామిను గోత్రములో గిద్యోని కుమారుడైన అబిదాను దాను గోత్రములో అమీషద్దాయి కుమారుడైన అహియజరు ఆషేరు గోత్రములో వక్రాను కుమారుడైన పగియేలు గాదు గోత్రములో దూవేలు కుమారుడైన ఎలా సాపు నఫ్తాలి గోత్రములో కుమారుడైన అహీరా అనునవి వీరు సమాజములో పేరు పొందినవారు వీరు తమ తమ పితరుల గోత్రములలో ప్రధానులు ఇస్రాయేలీల కుటుంబములకు పెద్దలును పేళ్ల చేత వివరింపబడిన ఆ మనుష్యులను మోషే అహరోనులు పిలుచుకుని రెండవ నెల మొదటి తేదీని సర్వ సమాజమును కూర్చెను ఇరువది ఎండ్లు మొదలుకుని పైప్రాయము గల వారు తమ తమ వంశావళులను బట్టి తమ తమ వంశములను తమ తమ పితరుల కుటుంబములను తమ తమ పెద్దల సంఖ్యను చెప్పగా యహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు సీనాయి అరణ్యములో మోషే వారిని లెక్కించెను ఇస్రాయేలు ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారి అందరి సంఖ్యను చెప్పగా రూబేను గోత్రములో లెక్కింపబడిన వారు నలువది ఆరు వేల ఐదు వందల మంది అయిరి వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఎండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి పెద్దల సంఖ్యను గోత్రములో లెక్కింపబడిన వారు యావది తొమ్మిది వేల మూడు వందల మంది గాదు గాదుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను గాదుగా లిక్కింపబడిన వారు వందల యాభై యోధాపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా చెప్పగా యూదా గోత్రములో లిక్కింపబడిన వారు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది ఇసాకారు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా ఇసాకారు గోత్రములో లిక్కింపబడిన వారు యాభై నాలుగు వేల నాలుగు వందల మంది అయిరి జబులును పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఎండ్లు మొదలుకొని అభిప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను చెప్పగా జబులును గోత్రములో లెక్కింపబడిన వారు యాభై ఏడు వేల నాలుగు వందల మంది అయిరి యోసేపు పుత్రుల వంశావళి అనగా ఎప్రాయిము పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకుని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియ చెప్పగా యోసేపు గోత్రములో లిక్కింపబడిన వారు నలభై వేల ఐదు వందల మంది అయి పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకుని పైప్రాయము కలిగి సేనగా వెళ్లు వారందరి సంఖ్యను తెలియ చెప్పగా మనుష్య గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది రెండు రెండు వందల మంది పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకుని అభిప్రాయం కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియ చెప్పగా బిన్యామీను గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది ఐరి దానుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏళ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనడావెళ్లు వారందరి సంఖ్యను తెలియచెప్పగా దాను గోత్రములో లెక్కింపబడిన వారు అరవది రెండు వేల ఏడు వందల మంది పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఎండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను చెప్పగా ఆషేరు గోత్రములో లెక్కింపబడిన వారు నలువది ఒక వెయ్యి ఐదు వందల మంది ఐరి నప్తాలి పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా నత్తాలి గోత్రములో లెక్కింపబడిన వారు యాభై మూడు వేల నాలుగు వందల మంది అయింది వీరు లెక్కింపబడినవారు అనగా మోషేయు అహరోనును తమ తమ పితరుల కుటుంబములను బట్టి ఒక్కొక్కడుగా ఏర్పడిన ప్రధానులను లెక్కించిన వారు అట్లు ఇస్రాయేలీలలో తమ తమ పితరుల కుటుంబముల చొప్పున లెక్కింపబడిన వారందరూ అనగా ఇరువది ఏండ్లు మొదలుకుని పైప్రాయము కలిగి సేనగా బయలు వెళ్లిన ఇస్రాయేలీలు అందరూ లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది అయింది అయితే లేవీయులు తమ పితరుల గోత్రము చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఏలయనగా యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చి ఉండేను నీవు లేవీ గోత్రమును లెక్కింపకూడదు మొత్తమునకు వారి మొత్తమును చేర్చకూడదు నీవు సాక్ష్యపు గుడారము మీదను దాని ఉపకరణములు అన్నిటి మీదను దానిలో చేరిన వాటన్నిటి మీదను లేవీయులను నియమింపు వారే మందిరమును దాని ఉపకరణములను అన్నిటినీ మోయవలెను వారి మందిరపు సేవ చేయుచూ దాని చుట్టూ దిగవలసిన వారై ఉందురు మందిరము సాగబోవునప్పుడు లేవీయులే దాన్ని విప్పవలెను మందిరము దిగునప్పుడు లేవీయులే దాన్ని వేయవలెను అన్యుడు సమీపించిన ఎడలా వాడు మరణశిక్ష పొందును ఇస్రాయేలీయులు తమ తమ సేనల చొప్పున ప్రతివాడునూ తన తన పాళెములో తన తన ధ్వజమునద్ద దిగవలెను ఇస్రాయేలీయుల సమాజము మీద కోపము రాకుండునట్లు లేవీయులు సాక్ష్యపు గుడారము చుట్టూ దిగవలను వారు సాక్ష్యపు గుడారమును కాపాడవలను యహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ తప్పకుండా ఇస్రాయేలీయులు చేసిరి